నిత్య నిజాలు చెప్పే భారత్ ఎన్బిటీవీకి స్వాగతం. నేను మీ మిత్రుడు జేకే. మిత్రులారా, దయచేసి ఎక్కడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూస్తే మీకు వీడియో ఏంటంటే అర్థమవుతుంది. ఇప్పుడు దాకా చంద్రబాబు నాయుడు గారు మన రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ రోజున గవర్నర్ని కలిసి వరదలో తాను చేసిన సాయాలు అన్నీ తెలియజేశారు. నజీ నజీర్ గారి గవర్నర్ని కలిసారు, రాష్ట్ర గవర్నర్ని. అంతేకాకుండా జిల్లా కలెక్టర్లతో చంద్రబాబు నాయుడు మన సీఎం గారు వీడియో కాన్ఫరెన్స్ చేసి అన్ని జిల్లాల్లో రెడ్ అలర్ట్ పెట్టకండి, ప్రజలు భయపడతారు, మరి వాతావరణ శాఖ ప్రకారంగా రెండు మూడు రోజులు మళ్ళా వర్షాలు పడే సూచనలు ఉన్నాయి, కాబట్టి మీరు దయచేసి ఎక్కడా కూడా విస్మత చేయొద్దు, అప్రమత్తంగా ఉండమని తెలియజేయండి. ఇప్పటికే కొన్ని ప్రాంతాల్లో జనాల్ని తీసుకెళ్ళి పునరావాస కేంద్రాల్లో చేర్చి వాళ్ళకు భోజనాలు, తగు తాగునీరు, తగు ఏర్పాట్లు చేస్తున్నారు. ఇంకో విషయం ఏంటంటే వరద వరదలో ఉన్న చిక్కుకున్న వాళ్ళకి కరెంటు బిల్లు కూడా రాయితీ ఇస్తారో లేకపోతే ఏదో వాయిదా వేస్తారంట, ఈ నెల కట్టకంట. అయినా సరే మీకు కరెంటు కట్ అవ్వదు ఈ నెల కరెంటు బిల్లు కట్టకపోయినా, అలాంటివి ఏ చెప్తున్నారు. అయితే మరో నాలుగైదు రోజులు శుక్రవారం వరకు మీరు మాత్రం చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. వర్షాలు కోస్తా ఆంధ్ర, రాయలసీమ, అలాగే ఉత్తరాంధ్ర, గుంటూరు, కృష్ణా, ప్రకాశం ఇవన్నీ కూడా, నెల్లూరు ఈ ప్రాంతాల్లో, కర్నూలు ఈ ప్రాంతాల్లో మోస్తారు నుండి అతి భారీ వర్షాలు కురవచ్చు. నిన్న నాగార్జున సాగర్ దగ్గర మన సప్ సప్తవర్ణాల ఇంద్రధనుసు కనబడిందంట. అంటే తగ్గుముఖం పడిందేమో వర్షాలు అనుకుంటున్నాం. కానీ అల్పపీడనం వాయుగుండం పడింది అక్కడ. ఆ వాయుగుండం ద్వారా ఇప్పటికి కూడా ఇంకా తీరం దాటుతుంది కానీ దెబ్బ మీద దెబ్బ, మూలిగే నక్క మీద తాటికాయ పడినట్టుగా దెబ్బ మీద దెబ్బ, దెబ్బ మీద దెబ్బ, దెబ్బ మీద అల్పపీడనం. ఈ అల్పపీడనం వెళ్ళిపోయింది, ఈ వాయు ఈ తుఫాన్ వెళ్ళిపోయినా కూడా ఇంకో తుఫాన్ వస్తుంది, ఇంకో తుఫాన్ వెళ్ళిపోయి ఇంకోటి. ఇప్పుడు వరుసగా మీకు తెలుసో లేదో మూడు తుఫాన్లు మీరు బేస్ చేశారు, ఎదుర్కొన్నారు. మూడు తుఫాన్లు ఎదుర్కొన్నారు. ఇప్పుడు ఎక్కడికక్కడ ప్రతి చెరువుకి కూడా ఆనకట్టలాగా, రిజర్వాయర్ లాగా ఈ చెరు చెరువులకి, నదులకి, ఘాట్ అవన్నిటికి కూడా ఇరిగేషన్కి కొత్త రూల్ ఇస్తున్నారు మన సీఎం గారు. ఎక్కడికక్కడ నిర్మాణాలు చేపట్టండి, సెక్యూరిటీ ఏర్పాటు చేయండి. మీరు ఇలా వదిలేయటం వల్ల ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళని అప్రమత్తంగా ఎంతకాలం ఉంచుతాం అని చెప్పి చెప్తున్నారు. కాబట్టి మరో మీరు ఇంకొక విషయం ఏంటంటే కలెక్టర్లు, జిల్లా కలెక్టర్లు రాష్ట్రం మొత్తం శుక్రవారం వరకు స్కూళ్ళు సెలవులు. అలా కాకుండా ఎవరన్నా ఉల్లంఘించి స్కూళ్ళు కాలేజీలు పెడితే వాళ్ళ పైన తగు చర్యలు తీసుకోబడును. మీరు వెమ్మటే కలెక్టరేట్కి కానీ తగు డిఈఓకి కానీ ఇన్ఫర్మేషన్ ఇస్తే మీకు స్కూళ్ళు ఇదంతా చేయాలి. ఎందుకంటే వర్షాలు తగ్గినాయి, స్కూళ్ళు శుభ్రం చేయాలి. గత పదిహేను రోజుల నుండి స్కూళ్ళు లేవు, వాటిల్లో పురుగులు రకాలు రకరకాలుగా వస్తున్నాయి. కాబట్టి వాటిలో బ్లీచింగ్ గీచింగ్ ఇవన్నీ కొట్టాలి, దానికి అవన్నీ తుడవాలి, కడగాలి, ఇవన్నీ చెయ్యాలి. కాబట్టి అంతేకాకుండా పిల్లలకి అనారోగ్యంగా ఉన్న వాళ్ళకి ఏంటంటే క్లైమేట్ మారింది కదా, అస్వస్థగా ఉండొచ్చు, రకరకాల సూచనలు ఉంటాయి. కాబట్టి ప్రతి ఇంటికి మెడికల్ కిట్ చేరుతుంది. వరద బాధితులకైతే రైసు, కందిపప్పు, కిలో కందిపప్పు, నూనె అన్నీ ఇస్తున్నారు. మేము గత వీడియోల్లో కూడా చెప్పాం మీకు. అన్నీ అంద అందే అందకపోతే మీరు చెప్పాం కదా ఇంతకుముందు number eight one eight one nine six nine zero six nine zero nine. మీరు ఫోన్ చేసి కమిషనర్కి తెలియజేస్తే ఆయన కలెక్టర్ గారికి ఫోన్ చేస్తుంది, లేదా కల అక్కడ ఉన్న వాళ్ళ సిబ్బంది ద్వారా మీకు అన్ని ఏర్పాట్లు చేయిస్తుంది. కాబట్టి మీ విలువైన సమయాన్ని, విలువైన ఆరోగ్యాల్ని కాపాడుకోవాలంటే హెల్త్ is wealth అన్నారు. మీ ఆరోగ్యాన్ని మీరు కాపాడుకుంటే మీ డబ్బుని మీరు కాపాడుకున్నట్టే. తాగే తాగే నీరు సరైన కలుషితం లేని నీరు తాగండి. వా వరదల్లో చిక్కున్న వాళ్ళే కాదు, వరదలో చిక్కుకోని వాళ్ళు కూడా మీరు తాగునీరు సరైనది తాగండి. ఇంకోటి ఏంటంటే చాలా వరకు గ్యాసు బండలు అందించట్లేదు. ఏమంటే మునిగిపోయిన ప్రాంతాల్లో బ్లాక్ రేట్ను కొనుక్కుంటున్నారంట. త్వరలోనే గ్యాస్ కూడా ముందుకు వస్తుంది. ఈ బ్లాక్ రేట్లు అమ్మిన వాళ్ళని రికార్డ్ చేయండి మీరు వీడియో. మిమ్మల్ని డబ్బులు అడిగితే బ్లాక్నా వాళ్ళ కాన్వర్సేషన్ని రికార్డ్ చేయండి, వీడియో తీయండి, తీసి సంబంధిత అధికారులకి పంపిద్దాం. పంపించండి మీరు. కస్టమర్ కేర్ ఉంటుంది, కస్టమర్ కేర్ పంపిస్తే వాళ్ళ పైన తాగ ఏ కంపెనీ అయితే ఆ కంపెనీ బండ మీద ఏ నెంబర్ ఉంటుందో దాని మీద నెంబర్ ఉంటుంది. ఆ నెంబరు పలానా పలానా కంపెనీకి వెళ్ళిందని తెలుసుద్ది. ఆ కంపెనీ వాళ్ళని తగు చర్యలు తీసుకొని వాళ్ళని ఇమ్మీడియట్లీగా వాళ్ళ ఏజెన్సీని క్యాన్సిల్ చేస్తారో లేదా అరెస్ట్ చేస్తారో ఏం చేస్తారో చూద్దాం. Thank you for watching our channel. దయచేసి మీరు ఒక లైక్ చేయండి, ఒక సబ్స్క్రైబ్ చేయండి, పది మందికి షేర్ చేయండి. Thank you for watching our channel, your channel. Thank you.